Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మాఊర్లో జరిగిన అమ్మవారి జాతర అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. శుక్రవారం నుంచి ఆదివారం వరకు 3 రోజుల పండగ అయితే జరిగిందండి. అలాగే శుక్రవారం నుంచి కూడా ఆదివారం వరకు ఏమేమి జరిగాయి, మేము ఎక్కడికి వెళ్ళాము అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. శుక్రవారం సాయంత్రం అమ్మవారి జాతర అయితే జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా జాతర అయితే జరిగేది. లాస్ట్ ఇయర్ నేను వీడియోలో కూడా అప్లోడ్ చేశానన్నమాట, మా ఊరు జాతర చూడండి ఎంత పెద్దగా జరిగిందో అనేసి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్ రావడం వల్ల ఆ వీక్లోనే ఎలక్షన్ రిజల్ట్ కూడా వచ్చింది కాబట్టి కొంచెం ఎలక్షన్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది కదండి. దానికోసం అని చెప్పి ఊర్లో ఎటువంటి సంబరాలు కానీ ఉత్సవాలు కానీ ఏమీ జరుపుకోకూడదు అన్న ఇన్స్ట్రక్షన్ తోటి ఈసారి అయితే ఓన్లీ గరగలు మాత్రమే ఊరేగించారనమాట ఊరంతా కూడాను. ఈ జాతర అయితే నైట్ 8కి స్టార్ట్ అవుతుందండి. మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి నైట్ 2-3 కల్లా వస్తుందన్నమాట. అలా తెల్లవార్లు ఊరంతా కూడా అలాగా జాతర అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి సాటర్డే అనమాట. సాటర్డే రోజున ఇది సిరిబొమ్మ అంటారండి. ఈ సిరిబొమ్మని ఇంటింటికి తిప్పుతారనమాట. ఈ సిరిబొమ్మని జాతరలో అయితే అరటిపళ్ళుతో కొడతారు. అది ఎందుకు అనేది ఎవరిని అడిగినా కూడా ఎవరు కూడా అంత క్లియర్గా అయితే తెలియడం లేదండి. దీనికోసం అయితే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది తెలుసుకోవాలి అని చెప్పి. అలా ఇంటికి వచ్చిన సిరిబొమ్మకి కొంచెం మంది పసుపు నీళ్ళు వేసి ఆ కాళ్ళు కడిగి అలాగే బియ్యం, ఏదైనా నైవేద్యం, కుంకుమ అన్నీ కూడా సమర్పిస్తారండి. కొంచెం మంది డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు తీసుకుని ఆ బొమ్మను అలా ఇంటింటి ముందు ప్రతి ఇంటి ముందు నుంచి ముందు రోజు అలాగే ఆదివారం అంటే ఒకే రోజు ఊరంతా తిప్పడానికి అవ్వదు కాబట్టి శనివారం ఆదివారం కూడా అలా ఊరంతా కూడా ఆ సిరిబొమ్మనైతే తిప్పుతారండి. మేము వైజాగ్ నుంచి పండగ అని చెప్పి ఊరు కూడా శుక్రవారం నైట్కే వెళ్ళామండి. ఇంకా శనివారం వచ్చేసి ఖాళీయే కదా, అందరూ ఇంట్లో ఉన్నాము. ఎప్పుడుదో మా పెళ్ళి DVD ఉంటే అది తీసి వేసుకున్నాం అనమాట. చాలా సరదా అనిపించింది. అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము అని చెప్పి ఈ వీడియో చూసి అయితే అందరూ నవ్వుకున్నాం అనమాట. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చిందో చూడండి. ఇది మా నిశ్చితార్థాల వీడియో అండి. నేను 9th class చదువుతున్నప్పుడు అయితే మాకు ఎంగేజ్మెంట్ జరిగింది. ఇంకొకసారి ఎప్పుడైనా సరే ఫుల్గా మా పెళ్ళి ఫొటోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. కానీ ఇలా క్యాసెట్లు అన్నీ ఉండడం వల్ల ఈ మధుర జ్ఞాపకాలు చూసి అయితే చాలా చాలా నవ్వు అనిపించింది. అప్పట్లో చూసారా ఎంత సన్నగా ఉన్నామో అసలు. అప్పుడున్న వాళ్ళు ఇప్పటికి చాలామంది కూడా ఎక్స్పైర్ అయిపోయారు. ఈయనైతే మా చిన్న తాతయ్య అనమాట, ఆయన కూడా లేరండి. ఇవన్నీ చూసుకుని ఎప్పుడో మధుర జ్ఞాపకాలు అన్నీ కూడా చూసుకుని చాలా చాలా ఆనందంగా అనిపించింది. అంటే ఒకసారి ఈ DVD వేసుకుని చూద్దాము, బాగుంది అంటే దీన్ని పెన్ డ్రైవ్ చేయిద్దామని చెప్పి ఒకసారి చూసామండి.
ఇంక పూర్తిగా అయితే చూడలేదు, ఇంకా పెళ్లి వీడియో కూడా ఉంది. ఇవన్నీ కూడా ఒక 2-3 అవర్స్ అయితే పడతాయి కదా. ఓన్లీ ఎంగేజ్మెంట్ వీడియో మాత్రమే కొంచెం సేపు అయితే చూసామండి. ఇంకా మా పెళ్లి ఫొటోస్ అన్నీ ఇంకొకసారి నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. అప్పట్లో చూసారా, అంటే 22 ఇయర్స్ అయిందనమాట మాకు మ్యారేజ్ అయ్యి. అప్పుడు అయితే పెళ్లి క్యాసెట్ ఉండేదండి. తర్వాత దాన్ని సీడీ చేయించాము, తర్వాత DVD చేయించాము. ఇప్పుడైతే పెన్ డ్రైవ్ చేయిద్దామని చెప్పి చేయిస్తున్నాము. చూసారు, ఇవన్నీ నాలుగు చూసేసరికి ఎక్కడి నుంచి ఎంత మార్పు వచ్చిందా అని అనిపించిందండి. ఇంక శనివారం అయితే అలా గడిచింది. ఇది వచ్చేసి సండే రోజు అనమాట. ఇంకా ఆ రోజే మా ఊర్లో అయితే పెద్ద తీర్థం అయితే జరుగుతుందండి. ఇంకా ఆ రోజు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో నాన్ వెజ్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంక ఈ రోజు అయితే అమ్మ చికెన్ తెచ్చింది, అంటే చికెన్ తీసుకురమ్మన్నాము. ఒకవైపు చికెన్ కర్రీ చేస్తున్నారు, నేనైతే బిర్యానీ చేస్తున్నానండి. నేను చేసిన బిర్యానీ అంటే మా నాన్నకి చాలా ఇష్టం అనమాట. మాకైతే ఆ రోజు ఫంక్షన్ ఉందండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా ఎలాగో ఊరు వెళ్ళాం కదా, తను కూడా ఆ ఫంక్షన్కి ఇన్వైట్ చేసిందనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళ కోసం అయితే బిర్యానీ, చికెన్ కర్రీ చేస్తున్నాము. మేమైతే ఇంకా మధ్యాహ్నం ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ఇంకా నైట్ చూద్దాం కదా అని చెప్పి మేమైతే మధ్యాహ్నం ఇంట్లో తినలేదు. ఇంకా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే, అంటే సాయంత్రం అయితే ఇంకా గుడికి వెళ్ళడానికి జనాలు ఎక్కువగా వచ్చేస్తారు అని చెప్పి, ఎలాగో ఫంక్షన్కి రెడీ అయ్యాం కదా అని చెప్పి అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి వచ్చామండి. ఈ అమ్మవారే మా ఊరి గ్రామదేవత అనపాలమ్మ తల్లి అండి. చాలా పెద్ద విగ్రహం ఉంటుంది. ఇంతకుముందు చాలా వీడియోలో మీతో షేర్ చేసుకున్నానండి. అమ్మవారి విగ్రహం అయితే చాలా కలగా ఉంటుందండి. అలాగే అమ్మవారి విగ్రహం ఎదురుగా ప్రతి గుడిలోనూ ఉండేదే పోతురాజు ఉంటారండి. అలాగే ఇక్కడ వచ్చేసి గుడి అంతా కూడా చాలా బాగా డెకరేట్ చేశారు అమ్మవారి సంబరం అని చెప్పి. అలాగే ఇంకా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇటే మేమైతే ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇంకా మధ్యాహ్నమే అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. సాయంత్రం మళ్ళీ తీర్థానికి వద్దాం కదా అని చెప్పి మధ్యాహ్నం వెళ్ళామండి. ఇప్పుడు వచ్చేసి నైట్ మళ్ళీ తీర్థంలోకి అయితే వస్తున్నాము. తీర్థంలో అంటే ఏంది కొనుక్కోవడానికి అయితే కాదు, కానీ అదొక సరదా అనమాట. ఊర్లో అందరూ కూడా తీర్థానికి అయితే వస్తారండి. చూసారా, ఊరంతా కూడా ఇలా లైటింగ్ అయితే పెట్టేసి ఉంచుతారండి. చాలా పల్లెటూరులో ఆ సంబరాలంటే చాలా బాగా జరుగుతాయి కదండి. దానికోసం ఏది మిస్ అవ్వకూడదని చెప్పి ఊరు నుంచి వచ్చాము. ఇవైతే చూసారా, నేను ఇంతకుముందు చెప్పాను కదా సిరిబొమ్మను అరటిపళ్ళతో కొడతారని చెప్పి. ఈవినింగ్ 5కి అయితే అరటిపళ్ళతో కొడతారండి. ఆ టైంలో వద్దాం అనుకున్నాం కానీ నాకైతే కుదరక రాలేదు. వచ్చుంటే ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకునేదాన్ని. ప్రతి ఒక్కళ్ళు అరటిపళ్ళు గెల తీసుకొస్తారండి. ఆ గెలతో అరటిపళ్ళు తీసుకుని ఒక్కొక్క అరటిపండు ఆ సిరిబొమ్మకేసి కొడతారు. అవంతా కూడా ఆ అరటిపళ్ళు అన్నీ కూడా కింద పడిపోయి ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా సరే ఆ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. మరి చూద్దామండి. ఇంక మేమైతే ఇప్పుడు తీర్థంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ తీర్థం చూస్తుంటే నాకు ఎలా అనిపించింది అంటే, మా ఊరు అంటే మా ఊరు అంటే వైజాగ్లో మధురవాడ సంత అని చెప్పి నేను ఇంతకుముందు మీకు వీడియో పెట్టాను కదా, అలా సంతలో అనిపించిందండి. ఇంకా అన్నీ కూడా మాకు ప్రతి వారం సంతలో ఉండేవే కనిపించాయి. కానీ అదొక సరదా అనమాట. ఊర్లో తీర్థం అవుతుంది అంటే ఓల్డ్ ఫ్రెండ్స్ అందరూ కనిపిస్తారు. తెలిసిన రిలేటివ్స్ అందరూ కనిపిస్తారు. అదొక సరదా అనమాట. చాలామంది అలానే వస్తారండి. తీర్థం చూడడానికే వస్తారు. మెయిన్ కొన్నా, కొనకపోయినా ఆ తీర్థం చూసి అలా నలుగురితో సరదాగా గడపాలని చెప్పి వస్తారండి. మేము కూడా అలాగే వచ్చాము. అయితే ఏది కొందామని అయితే నేనైతే ఏం అనుకోలేదు. ఎందుకంటే ప్రతీదీ కూడా ఇప్పుడు అంతా కూడా ఆన్‌లైన్ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడే దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఏంటంటే తీర్థంలోను ఇలా పండగలు అయినప్పుడు మాత్రమే ఏ వస్తువైనా కొనాలి అంటే దొరికేది. ఇప్పుడు అలా కాదు కదండీ. మొబైల్ వచ్చింది. మనకి ఏది కావాలన్నా ఆ మొబైల్‌లో ఇట్టే ఇలా మనం ఆర్డర్ పెట్టేసుకుంటున్నాము. లేదంటే మన కాళ్ళ దగ్గరికి అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంక ఈ జాతరలోకి వెళ్ళి కొనాలి అన్నదైతే ఏమీ ఉండదు కదండీ. అలాగే ఇక్కడొచ్చేసి ఇంకా మా అబ్బాయి అయితే ఈ రింగ్స్ అయితే వేస్తున్నాడు. కానీ ఎంత వేద్దామన్నా సరే ఆ రింగ్ అయితే పడేది కాదండి. అదేదో టెక్నిక్ అయితే ఉంటుంది. లేకపోతే రూ. 10కి 4 రింగ్స్ ఇచ్చి 6 రింగ్స్ ఇచ్చారండి. 6 రింగ్స్‌లో ఏదో ఒక రింగ్ అయినా పడేది కదా! ఇంకా మా వాడేసాడు. అది పడలేదని చెప్పి మళ్ళీ మా హస్బెండ్ కూడా వేశారు. అయినా కూడా ఆ రింగ్స్ అయితే ఏమీ పడలేదండి. ఇక్కడ చూస్తే చూసారా, చాలా గాజులు, హ్యాండ్ బ్యాగ్స్, అలాగే చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులు ఇవన్నీ కూడా ఈ తీర్థంలో అయితే అమ్ముతున్నారండి. కొనేవాళ్ళు కొంటున్నారు. చూసేవాళ్ళు నాకులా చూసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నారు. అయితే మా ఊరు తీర్థం ఎలా ఉంటుందో మీకు చూపించాలని చెప్పి ఇలా కొన్ని దుకాణాలైతే నేను వీడియో తీసి పెట్టానండి. ఇవన్నీ కూడా అందరూ చూసే ఉంటారండి. చాలా బాగున్నాయి. అంటే కొంచెం కొన్ని అయితే చాలా తక్కువ రేట్లకే ఉన్నాయి. రూ. 5కే హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, హెయిర్ క్లిప్స్ కానివ్వండి అన్నీ కూడా అమ్ముతున్నారు. అలాగే మేము స్టార్టింగ్‌లోనే రింగ్స్ అయితే వేసేసాం కానీ కొంచెం లోపలికొచ్చేసరికి ఇక్కడైతే రింగ్స్ బాగున్నాయి. అంటే అమౌంట్ అది పెట్టారండి. చాలా బాగుంది. ఇది కొంచెం నీట్‌గా కూడా అనిపించింది. వేయడానికి ఈజీ అవుతుందేమో అని చెప్పి. అలా చూసుకుంటూ ముందుకొస్తే ఇక్కడైతే రంగుల రాట్నం కనిపించిందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈ రంగుల రాట్నం దగ్గర అలా నుంచునే చూశాను. ఏంటో తెలీదండి. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రంగుల రాట్నం కానీ, జెయింట్ వీల్ కానీ ఏది ఎక్కలేదు. అక్కడ దాకా వెళ్ళేంత వరకు ఎక్కుదాం అనుకునే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రంగుల రాట్నం తిరుగుతుంటే వాళ్ళు అరుస్తారు కదా! ఆ అరుపులు విని ఏమో నాకు కూడా అలా తల తిరుగుతుందేమో అన్న భయంతో ఎప్పుడు కూడా అక్కడ వరకు వెళ్దాము, ఎక్కుదాము అనుకునే వెళ్తాను కానీ మళ్ళీ ఎక్కకుండానే వచ్చేస్తానండి. ఈసారి కూడా అలాగే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశాను ఎక్కుదాము అని చెప్పి. ఇంకా లాస్ట్‌కయితే రంగుల రాట్నం ఎక్కకుండానే నేనైతే వచ్చేసాను. ఇలా కొంచెంసేపు మేము తీర్థంలో తిరుగుతుంటే ఈలోపు మా ఫ్రెండ్ వచ్చిందనమాట. దాంతో మేము తీర్థానికి ఎప్పుడో చిన్నప్పుడు కలిసి వెళ్ళేదాన్ని తీర్థానికి. అది నేను కలిపి ఇప్పటికి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మేమిద్దరం ఇలా తీర్థానికి రావడానికైతే కుదిరిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ కూతుళ్ళు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా నాకు ఈ తీర్థంలో అయితే కనిపించారు. మేము ఫోటో వీడియోస్ తీసుకుంటున్నాం కానీ ఆ లైటింగ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండడం వల్ల అవైతే సరిగ్గా క్లియర్‌గా అయితే రాలేదండి. చూసారు కదా, మా ఊరు అమ్మవారి గుడంతా కూడా చాలా లైటింగ్‌తో చాలా అందంగా కనిపిస్తుందండి. లైటింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే నేను మా ఫ్రెండు కలిపి మా చిన్నప్పుడు ఏంటంటే దొంగ పోలీస్ అని చెప్పి ఒక గేమ్ లాంటిది ఉండేదండి. ఒక గాజుది ఆ ట్యూబ్‌లా ఉండేది. దాంట్లో వాటర్ ఉండి 2 థర్మాకోల్ బాల్స్ ఉండేయన్నమాట.
అదేమన్నా ఎక్కడైనా దొరుకుతుందేమో కొనుక్కుందాము. చిన్నప్పుడైతే అది బాగా ఎక్కువగా ఇంట్రెస్ట్‌గా ఆడేవాళ్ళమని చూసామనమాట. ఎక్కడ కూడా మాకైతే అది ఎక్కడ కనిపించలేదండి. చిన్నప్పుడు రూ. 2 పెడితే అది వచ్చేది. ఆ గేమ్ అయితే చాలా బాగుండేదనమాట. అంటే కలర్‌తో వాటర్ ఉండేది. దాంట్లో 2 థర్మాకోల్ బాల్స్ ఉండేవి. ఒకటొకటి అంటుకుంటే పోలీసు దొంగను పట్టుకున్నట్టు, ఆట గెలిచినట్టు. అదైతే ఇప్పుడు ఎక్కడ మాకైతే కనిపించలేదండి. అమ్మవారి గుడి చూసారా? నైట్ టైము లైటింగ్ వెలుగులో చాలా చాలా అందంగా అయితే కనిపిస్తుంది కదండి. ఇంత తీర్థం అంతా తిరిగి ఏమీ కొనకపోతే ఎలాగా అని చెప్పి మా ఫ్రెండ్ అయితే బుడగ కొనింది.
ఈ బుడగ వచ్చేసి 20 రూపీస్ అండి. చిన్నప్పుడు రూ. 2 పెడితే బుడగ వచ్చేది. ఇప్పుడు 20 రూపీస్ అయిపోయిందా అనిపించింది. ఇంక సమ్మర్ కదా, ఈ తీర్థం అంతా తిరిగేసరికి అందరికీ కూడా కొంచెం దాహం అయితే వేసింది. ఇంక చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి మా ఫ్రెండు, నేను, మా వారు, అలాగే వాళ్ళ అమ్మాయి అందరం కలిపి కొంచెంసేపు అయితే ఇలాగా కూల్ కూల్గా ఉంటుందని చెప్పి డ్రింక్స్ అయితే తాగామండి. డ్రింక్స్ తాగిన తర్వాత ఫ్రెండ్తో చాలా రోజుల తర్వాత తీర్థానికి రావడం వల్ల నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇదే మా ఫ్రెండ్ బిజినెస్ అండి. అదే పాల కేంద్రం అనమాట. తను అక్కడే తీర్థం దగ్గరే తన పాల కేంద్రం కూడా ఉంటుంది. ఇంక కొంచెంసేపు తర్వాత నాకు ఇష్టం అని చెప్పి మా ఫ్రెండ్ ఐస్ క్రీమ్ కూడా తీసుకుని వచ్చింది. తర్వాత ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఊరు అమ్మవారి జాతర తీర్థం ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.